మీకు ఒక షాకింగ్ విషయం చెప్తా, షాక్ అవ్వకండి. షాకింగ్ విషయం కాబట్టి షాక్ అవుతారు, కానీ కొద్దిగా తేలుకోండి, పక్కనే కొద్దిగా వాటర్ పెట్టుకోండి మీద చల్లుకోవడానికి. నాకు రాత్రి గాంధీ తాత కనబడి నా విగ్రహం పెట్టండి అని అనడం జరిగింది. సో అందుకనే నేను విగ్రహం పెడితే నాది కూడా ఫ్యూచర్లో విగ్రహం పెట్టే పరిస్థితి వస్తుంది అని చెప్పేసి ఇమీడియట్లీగా ఏదైతే మూసీ పరివాహక ప్రాంతంలో ప్రవహించే ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఖాళీ చేసి దాదాపుగా ఒక 500-600 కోట్లతోని నా స్టాచ్యూని ఏర్పాటు చేయండి, గాంధీ తాత అంటే నా స్టాచ్యూని ఏర్పాటు చేయండి అని గాంధీ తాత నా కలలోకి వచ్చి చెప్పడం జరిగింది. ఇక ఇమీడియట్లీగా నేను ఆగుతున్న, గాంధీ తాత అంటే మా పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి నేను ఇంకా ఉన్నోళ్ళని అందరినీ రోడ్డు మీద పడేసి వాళ్ళందరినీ నెట్టేసి నేను మాత్రం చనిపోయిన ఆ పెద్దయినని ఆ పెద్ద మనిషి విగ్రహాన్ని నేను పెడదామని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇప్పుడు అర్థమైందా ఎందుకు మాట్లాడాను? ఇదంతా కూడా రేవంత్ రెడ్డి గారు ఒక ప్లాన్ అంట. మరి గాంధీ తాత నిజంగా ఆయనకు వచ్చి చెప్పిండేమో తెలియదు, మనందరం తాత అని పిలుచుకుంటాం. ఆయన అడుగుజాడల్లో నడవాలి తప్ప ఆయన విగ్రహం పెట్టినంత మాత్రం, ఆయన కూడా ఒకప్పుడు అన్నాడు, నా విగ్రహం పెట్టినంత మాత్రం నన్ను గౌరవించినట్టు కాదు, నా ఏదైతే నేను ఎట్లా బతికినో అలా బతికి చూపించినప్పుడు, అంటే అహింస లేకుండా హింస లేకుండా అహింసతో బతికినప్పుడే నా నిజంగా నన్ను బ్రతికించినట్టు, నా ఆశయాలన్నీ కాపాడినట్టు అనేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. అదే నాకు గౌరవం అని కూడా అనడం జరిగింది. సో ఇలాంటి సిచ్యువేషన్లో గాంధీ తాత విగ్రహం పెడతా, నేను ఏదో చేసేస్తా, నేను హైదరాబాద్ని ఇంకా ప్రపంచవ్యాప్తంగా చూపిస్తా అన్నట్టు రేవంత్ రెడ్డి గారి వ్యవహారం ఉంది. ఇప్పుడు ఆ గాంధీ స్టాచ్యూ, గాంధీ తాత విగ్రహం స్టాచ్యూ కోసం, ఆ గాంధీ తాత స్టాచ్యూ కోసం ఇప్పుడు మూసీ పరివాహక ప్రాంతాల్లో డైరెక్ట్ నోటీసులు ఇచ్చేసి టీడీఆర్లు ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని చెప్పేసి వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చేసారు. మీరు అందరు వెళ్ళిపోవాలి, ఒక వారం 10 రోజులు వెళ్ళిపోవాలి, నేను ఏదేమైనా ఈ నెలలో పూర్తి చేయాలి, శంకుస్థాపన చేయాలి అని కూడా డిసైడ్ అయినారంట రేవంత్ రెడ్డి గారు. ఇక అక్కడ ఉన్న పబ్లిక్ చెప్తే ఒక్కొక్కరు వాళ్ళ గోస కాదు, ఎందుకంటే చాలామంది కూడా రిటైర్ అయిపోయినాక నా పిల్లలు లేరు, నా పిల్లలందరికీ ఫారెన్లోకి వెళ్ళిపోయినారు, నన్ను చూసుకుంటూ ఎవరు లేరు, మమ్మల్ని ఆ రిటైర్ అయిన పైసలతోని ఒక గేటెడ్ కమ్యూనిటీ లేదంటే ఒక అపార్ట్మెంటో అందులో ఉంటే మాకు సేఫ్గా ఉంటుంది, ఇండిపెండెంట్ హౌస్ కన్నా ఒక అపార్ట్మెంట్లో ఉంటే సేఫ్గా ఉంటుందని చెప్పేసి వాళ్ళకు వచ్చిన 30-40 లక్షలు పెట్టి అపార్ట్మెంట్లలో కానీ ఆ లోకల్గా ఉన్న ఇళ్ళల్లో తీసుకొని వాళ్ళు ఉండడం జరిగింది. ఎందుకంటే మంచి చెడు చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి ఒక కమ్యూనిటీ లాగా ఉంటే అది బాగుంటుంది కదా అని చాలామంది అట్లా తీసుకోవడం జరిగింది. ఇంకోటి ఏంది, ఇక వాళ్ళ రిటైర్మెంట్ దగ్గరకు వచ్చిన తర్వాత ఏదో ఒక ఇల్లు ఉండాలి, ఎన్ని రోజులు కిరాయిలలో ఉంటామని వాళ్ళ ఆ ఉన్న బడ్జెట్ అంతా దాని మీద పెట్టి ఆ ఇల్లు తీసుకోవడం జరిగింది. ఇంకొకరేమో లేదు ఇప్పుడు మనం మంచి వాతావరణం పెరగాలి, లేదంటే పిల్లలు ఇబ్బంది అవుతారు, పెరిగే పిల్లలు చెడు వ్యసనాల పాలవుతారు అనేసి ఒక కమ్యూనిటీ లాగా ఉండాలి కాబట్టి అపార్ట్మెంట్లలో తీసుకోవాలి, లేదంటే మంచి ఏరియాలలో తీసుకోవడం. అట్లా అందరూ కూడా సొంతిల్లు అనేది ఒక కళ అనమాట. సామాన్యుడికి కానీ ఉన్నోడికి కానీ అందరికి కూడా సొంతిల్లు ఉండాలి అనేది ఒక కళ. ఆ సొంతిల్లు కళను నెరవేర్చుకున్న చాలామంది కూడా ఇప్పుడు వాళ్ళ ఎట్లా నోట్లో మట్టి కొడుతున్నాడు రేవంత్ రెడ్డి అనమాట. ఆ విగ్రహం కోసం ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేపిస్తారు, టీడీఆర్ ఇస్తా అంటే వాళ్ళు ఒక్కొక్కరు 30 లక్షలు 40 లక్షలు పెట్టి ఆ ల్యాండ్ కొనుక్కొని కట్టుకొని, లేదంటే ఫ్లాట్లు తీసుకొని ఫ్లాట్లు తీసుకొని అక్కడ ఉంటుంటే ఇప్పుడు టీడీఆర్ ఇస్తా అంటే వాళ్ళు 30 లక్షలు పెడితే 10 లక్షలు వచ్చే పరిస్థితి కూడా లేదు. మరి ఆ 10 లక్షలతోని మరి వాళ్ళు ఎక్కడ కొనుక్కుంటారు ఏంది? ఇంకొకరు ఒక్కొక్కరు ఏంటంటే పర్సనల్ లోన్, ఆ ఇంటి పైన పర్సనల్ లోన్ తీసుకోవడం జరిగింది. మరి ఇల్లు ఉండదు కానీ ఇలా లోన్ కట్టాలి, మరి దాని పరిస్థితి ఏంది? గతంలో హైడ్రా గురించి మాట్లాడితే కొంతమంది ఇదే కాంగ్రెస్ నేతలు అన్నారు ఏంటంటే, అవునయ్యా మీరు ఇంటి మీద లోన్ ఇంటి గురించి లోన్ తీసుకున్నారు కదా, ఇల్లే పోయినాక మీరు ఎందుకు కడతారు, మీరు కట్టకండి అని చెప్పండి అనేసి అన్నారు. అరే వీళ్ళ బుద్ధి ఉందా లేదో తెలియదు కానీ ఇంటి గురించి లోన్ తీసుకున్న పర్సనల్ లోను అది పెట్టుకొని తీసుకుంటాం తప్ప ఆ ఇల్లు ఉంటే మేము కడతాం లేకపోతే మేము కట్టమంటే వీడు ఊరుకోడు కదా బ్యాంక్ వాడు. నేను నీ పర్సనల్ లోన్ మీకు ఇచ్చిన భయ అది ఉన్నా సరే షూరిటీగా అది పెట్టుకున్నాను కానీ మీకు ఇచ్చిన మీరు సచ్చని కట్టాలి, లేకపోతే మాత్రం వడ్డీలకు చక్ర వడ్డీలు మీ జీవితకాలం మీ బతుకు మీరు సచ్చే వరకు కూడా మీ దగ్గర వసూలు చేస్తామని బ్యాంక్ వాళ్ళు అంటారు సింపుల్గా. ఎందుకంటే బలిసిన వాళ్ళని వీళ్ళు అన్నారు, వీళ్ళకి చేత కాదు కాబట్టి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలోనే అంటారు, వాళ్ళకి ఇజ్జత్ మానం అభిమానం ఉంటుంది కాబట్టి వీళ్ళు వెంబడ పడతారు అనమాట. లేదంటే కొంతమంది ఇంకా ఊర్లలో చూస్తాం విచిత్రంగా, వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ ఇంటి ముందు చెత్త వేయడం, లేదంటే వాళ్ళ గేట్లు అక్కొని పోవడం, వాళ్ళ డోర్లు తీసుకొని పోవడం విచిత్రంగా ఉంటుంది బ్యాంకు కొన్ని సెక్టర్ల బ్యాంకులు. సో ఇలాంటి సిచ్యువేషన్లో మరి వాళ్ళు ఏడికి పోవాలి, వాళ్ళ జీవన ఆధారం ఏంది? ఇప్పుడు మూసి సుందరీకరణ అంటే మూసి సుందరీకరణ ఎట్లా అవుద్ది? ఇప్పుడు ఒక చెరువులో దాన్ని అందంగా తీర్చిదిద్దాలంటే చుట్టుపక్కల నువ్వు ఏదో పార్క్ క్రియేట్ చేసి అది చేస్తే కదా, ఎంత పార్క్ క్రియేట్ చేసినా అలా మురికి నీళ్ళు వస్తే దాని దగ్గరకు ఎవరు పోతారు, గబ్బులు వేస్తుంటే ఎవరు పోతారు, ఎవరు పోరు. సో అవన్నీ తీసేసి మంచి నీళ్ళు నింపుకుంటే అప్పుడు ఎవరైనా అక్కడ నువ్వు వాకింగ్ ట్రాక్ వేయకుండా పార్క్ చేయకున్నా సరే అరే మంచినీళ్ళ సరసర ఇది, మంచినీళ్ళ చెరువు ఇది అని చుట్టూ తిరుగుతూ ఉంటారు, టైంపాస్ చేస్తారు, ఎంజాయ్ చేస్తుంటారు. మరి సుందరీకరణ ఏదైతే మూసి సుందరీకరణ అంటున్నాడో రేవంత్ రెడ్డి, నిజంగా ఆ డ్రైనేజ్ వాటరే అల్లకపోతున్నాక ఇంకేం సుందరీకరణ అనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. అసలు డిపిఆర్ఓ ఏముంది ఆ మూసి గురించి? డిపిఆర్ఓ లేదు. లేదు అంటే ఈ స్టాచ్యూ గురించి కూడా ఏదైతే గాంధీ తాత స్టాచ్యూ ఉందో దాని గురించి కూడా ఇంకా డిపిఆర్ రెడీ కాలే. కానీ మేమైతే శంకుస్థాపన స్టార్ట్ చేస్తాం. ఎందుకు స్టార్ట్ చేస్తారు, ఎలా స్టార్ట్ చేస్తారు? నిజంగా గాంధీ తాత ఏమైనా మీకు చెప్పిండా నా విగ్రహం పెడతా నన్ను ప్రేమించినట్టు నా ఆశయాలన్నీ నెరవేరుతున్నట్టు? నిజంగా ఆయన అహింసావాదిగా పోయిండు. మరి మీరేం చేస్తున్నారు? లేనోని కడుపు కొట్టేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ గురించి అడగటోడు ఉండడు. ఆల్రెడీ కోర్టు ఎన్నోసార్లు మొట్టికాయలు కూడా వేసింది. శని ఆదివారాలు మీరు కూలగొట్టుడు ఏంది, వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి కదా మీరు అని కూడా సీరియస్ కావడం జరిగింది హైడ్రా మీద. అయినా సరే వీళ్ళు వినకుండా ఏం చేస్తున్నారు, ఫోటో పెట్టి ఒక స్టిక్కర్ అంటించేసి ఫోటో తీసి నోటీసు అంటించేసి ఫోటో తీసి కథ తీసి కూలగొట్టేస్తున్నారు. ఏంటంటే మేము ఇచ్చినాం నోటీస్ అన్నట్టు ప్రూఫ్ కోసం అని వాళ్ళే అంటిస్తారు, వాళ్ళే ఫోటోలు తీస్తారు, వాళ్ళే తీసి కూలగొట్టేస్తారు అనమాట. ఇక సామాన్యుడు కోర్టుకు వెళ్ళే పరిస్థితి కూడా లేరు. వాస్తవానికి వెళ్ళాలంటే కూడా వాళ్ళ దగ్గర డబ్బులు ఉండే. మరి వాళ్ళ పరిస్థితి ఏందనేది ఈరోజు క్వశ్చన్ మార్కు. ఇవన్నీ చూసుకుంటే కూడా వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఒక్కొక్కరు లక్షలు పెట్టుకొని ఇల్లులు కొనుక్కుంటే వాళ్ళ పరిస్థితి ఇప్పుడు సడన్ వచ్చేసి మీరు ఇక్కడ ఉండొద్దు, మీరు ఖాళీ చేయాలి, మిమ్మల్ని పంపించేస్తాం, మీ ఇల్లులు కూలగొడతామంటే అరే ఒక్కొక్కరు జీవితం పోయి అందులో జీవితం ఉంటుంది, వాళ్ళ ప్రపంచం అంతా ఆ సొంత ఇంట్లో ఉంటుంది. అలాంటి తీసేస్తా అంటే వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ బతికేంది? ఇప్పుడు ఇదే తిరుపతి రెడ్డి గారు వీళ్ళ అన్న ఎవరైతే ఉన్నారో మన ఆయన కూడా గండిపేట మన ఇది దుర్గం చెరువు దగ్గర నోటీస్ ఇవ్వడం జరిగింది. మరి ఇంతవరకు దాన్ని డిస్టర్బ్ చేయట్లేదు. అంటే ఇక్కడ ఉన్నోడికో న్యాయం కాంగ్రెస్లో, లేనోడికో న్యాయం అంట. ఉన్నోడికి న్యాయం అన్యాయాలు అన్నీ జరిగిపోతాయి, కానీ లేనోడికి మాత్రం న్యాయం ఎట్టి పరిస్థితుల్లో దొరకదు. అన్యాయం డబ్బులు ఇచ్చినా డబ్బులు ఇవ్వకున్నా సరే అన్యాయం దొరుకుతుంది అనమాట. అదే న్యాయం కోసం డబ్బులు ఇచ్చినా ఇక్కడ 1 రూపీ కూడా పని చేయరు, ఎందుకంటే వీళ్ళు లేనోడు కాబట్టి. సో అందుకని ఉన్నోడికో ధర్మం ఉంటుంది కాంగ్రెస్లో, లేనోడికో ధర్మం ఉంటుంది. నిజంగా మరి సుందరి ఏదైతే మూసి సుందరీకరణ చేయాలంటే ఆ డ్రైనేజ్ వాటర్ వాళ్ళు కలవకుండా ఫస్ట్ ఒక పైప్ లైన్ వేసి ఊరు చివరిలో పంపించాలి. అదే పంపించలేదు, కానీ సుందరీకరణ అన్నమాట. అంటే ఇదంతా పక్కన 5 స్టార్ బిల్డింగ్లు లేపి మళ్ళీ ఇంకో విచిత్రం ఏంటంటే ఆ బిల్డింగ్లు కూలగొడతారు, చిన్న చిన్న ఇల్లు కూలగొడతారు, ఒక ఫ్లోర్ 2 ఫ్లోర్లు కూడా కూలగొడుతున్నారు. కూలగొట్టి మళ్ళీ ఏం చేస్తారు, అక్కడ పార్క్ చేస్తారు. ఆ పార్క్ కాదు, మళ్ళీ పెద్ద బిల్డింగ్లు లేపుతారు, కమర్షియల్ బిల్డింగ్లు. మరి అప్పుడు ఏంది, ఏం సుందరీకరణ? మళ్ళీ ఆ డ్రైనేజ్ లైన్ అంతా కూడా ఇళ్ళకే కాల్చేది. అంటే పక్కనే మురికి పెట్టుకుని ఇక్కడ తింటారు రోడ్ అన్న రెస్టారెంట్లలో. అంటే ఎంత సిల్లిగా ఆలోచిస్తున్నారు. అంటే ఎంతసేపు ప్రజల్ని మనం పీక్క తినాలి, ప్రజల దగ్గర గుంజుకొని తినాలనే ఆలోచన ఉంది తప్ప రేవంత్ రెడ్డికి నిజంగా ప్రజలకి ఏం చేశాం? ఇప్పుడు ఎన్నో కమిషన్లు వచ్చో డబ్బులు సంపాదిస్తే వాడు గుర్తుపెట్టాడు. ఒక పేదవాడికి నిజంగా ఒక ఇల్లు గుర్తుపెడతాడు, గుర్తుపడతాడు, జీవితకాలం చెప్పుకుంటారు. ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు, అప్పుడు ఎప్పుడో వెనకటయ్యా మాకు ఇందిరాగాంధీ ఇచ్చింది, ఇందిరమ్మ ఇల్లులు అని ఇచ్చింది, ఇప్పుడు దాన్ని వచ్చి మా రేవంత్ రెడ్డి లాక్కుంటున్నారు ప్రజాపాలన అని చెప్పి మాతో ఓట్లు వేయించుకొని, ఇప్పుడు అదే ప్రజాపాలన అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు లాక్కుంటుంది కూడా కాంగ్రెస్ పార్టీ అని వాళ్ళ గోస కాదు, మామూలు కాదు. ఒక్కొక్కరు ఏడుపు శోకాలు పెట్టుకొని ఏడుస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందు ఆ నిర్మాణం పోతుంటే వాళ్ళ పరిస్థితి ఏంది? జీవితకాలం దాన్ని, జీవితం మొత్తం దాని మీద పెట్టి, బతుకంతా దాని మీద పెట్టి సొంతలు కట్టుకుంటారు. అలాంటి సొంతలు కట్టుకున్నాక సొంత ఇంట్లో ఉన్నాక నీది కాదు, నువ్వు వెళ్ళిపోవాలి నుంచి అక్రమంగా కట్టడం, లేదంటే సుందరీకరణం చేయాలి, మీకు లేదు తీసేస్తా అంటే వాళ్ళ పరిస్థితి ఉంది, వాళ్ళు ఎటుపోవాలి. సో ఇవన్నీ ఆలోచించండి. ఆలోచించి మీకు కూడా ఏమనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.